ఒక డేటా సెట్ ఉంది, సేల్స్ డేటా సెట్. ఈ వీడియోలో మనము Pivot Table అంటే ఏంటి, పివట్ టేబుల్ని ఎట్లా ఇన్సర్ట్ చేయొచ్చు, పివట్ టేబుల్ యొక్క ఫస్ట్ యూజ్ ఏంటి, దాదాపు పదిహేను ఉపయోగాలు ఉన్నాయి. అందులో మనం ఫస్ట్ ఉపయోగం గురించి నేర్చుకుందాం. Pivot Table అనేది ఒక లార్జ్ డేటాను అనలైజ్ చేయడానికి, ఆర్గనైజ్ చేయడానికి ఉపయోగపడే చాలా శక్తివంతమైన టూల్. మరి దీన్ని ఎట్లా ఇన్సర్ట్ చేయాలి? ఇక్కడ డేటా సెట్ ఉంది కదా, ఈ డేటా సెట్ను ఫస్ట్ సెలెక్ట్ చేయాలి. ఏదన్నా ఒక సెల్లోకి పోయి కంట్రోల్ ఏ ప్రెస్ చేయండి, డేటా సెలెక్ట్ అయింది. ఇప్పుడు ఇన్సర్ట్ కమాండ్ ట్యాబ్ను క్లిక్ చేయండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో Pivot Table అని ఉంది. దీనిలో ఈ డ్రాప్ డౌన్ను క్లిక్ చేయవచ్చు, from table range or from external data source. మన టేబుల్ రేంజే కదా, ఈ టేబుల్ నుంచే చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఆప్షన్ మనం తీసుకుంటే ఇక్కడ ఈ షీట్లోనే చేయాలన్నా కొత్త షీట్లో చేయాలా? మనం కొత్త షీట్లో చేసుకుందాం. న్యూ షీట్ అనేది ఓకే. తర్వాత ఈ షీట్ అయితే మనం లొకేషన్ చెప్పాలి. సో మనం కొత్త షీట్లోనే చేస్తున్నాం కాబట్టి తర్వాత ఈ చెక్ బాక్స్ను, ఈ data to the data model అనే దాన్ని మనం చెక్ చేసుకోవాలి. తర్వాత ఉపయోగపడుతుంది మనకు అనలైజ్ చేయడంలో. సో తర్వాత మనం ఓకే క్లిక్ చేయాలి. ఇప్పుడు ఏమవుతుంది, కొత్త షీట్లో ఈ బ్లాంక్ Pivot Table ఓపెన్ అవుతుంది అనమాట. బ్లాక్ బ్లాంక్ చూసిరా, బ్లాంక్ Pivot Table ఓపెన్ అయింది. ఇప్పుడు మనం ఏం చేద్దాము, దీన్ని ఇవి పక్కన రైట్ సైడ్ ఉన్నది ఫీల్డ్స్ లిస్టు, నాలుగు సెక్షన్స్ ఉన్నాయి. ఒకటి ఫిల్టర్స్, ఒకటి కాలమ్స్, ఒకటి రోస్, ఒకటి వాల్యూస్. న్యూమరికల్ డేటాను మనం వాల్యూస్లో పెడతాము. తర్వాత ఉదాహరణకు చూడండి, ఇప్పుడు ఈ రీజన్ అనేది ఉంది, దీన్ని మనం సెలెక్ట్ చేసుకొని రోస్లో పెడదాం. రోస్ చూసారా, రోస్లో ఇవన్నీ వచ్చేసినాయి మనకు. తర్వాత ఈ ప్రొడక్ట్స్ను కాలమ్స్లో పెడదాం. ఈ కాలమ్స్లో ప్రొడక్ట్స్ వచ్చేసినాయి. తర్వాత ఈ అమౌంట్, టోటల్ అమౌంట్ అనేది ఉంది కదా, అది మనం వాల్యూస్లో పెడదాం. ఇప్పుడు మనకు చూడండి అన్ని డేటా వచ్చేసింది. చూసారా ఎంత ఈజీగా ఆర్గనైజ్ చేయొచ్చు. ఈస్ట్లో ఎంత అయింది, వెస్ట్లో ఎంత అయింది, నార్త్లో ఎంత అయింది మనం ఈజీగా మనము తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, హెడ్ ఫోన్స్, ల్యాప్టాప్, ప్రొడక్ట్స్ ఏవేవి ఎన్ని అమ్ముడు పోయినాయి, వాటి మీద ఎన్ని డబ్బులు వచ్చినాయి, టోటల్ కూడా ఆటోమేటిక్గా వచ్చేసింది. రో టోటల్ వచ్చేసింది, కాలం టోటల్ వచ్చేసింది. ఈ రకంగా మనము డేటాను ఆర్గనైజ్ చేసుకోవచ్చు. వి అనలైజ్ చేయడానికి చాలా ఉపయోగకరమైనది. ఇది ఫస్ట్ యూజ్ Pivot Table యొక్క. ఓకే.